Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన మినీ వ్లాగ్ ఏంటంటే మా పాప డాన్స్ చేయడం అనమాట. కూచిపూడి చేస్తుంది తను, శివతాండవం. సో దానికి ఎలా makeup చేసుకుంది ఏంటి అనేది చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఫేస్కి అంతా కూడా ముందు బ్లూ కలర్ వేశారు. మేము రెగ్యులర్గా సత్యబాబు గారి దగ్గర వేయిస్తామన్నమాట, అనకాపల్లి. సో అక్కడికి వెళ్ళిపోయాం అనమాట ఎర్లీ మార్నింగ్. ఇదిగోండి, బ్లూ కలర్ వేసి బేస్ అది వేశారు. దానిపైన నామాలు ఇవన్నీ కూడా ఎంత బాగా చేస్తారో. తను చాలా ప్రొఫెషనల్ అండి, చాలా అంటే చాలా బాగా చేస్తారు. మా పాప చిన్నప్పటి నుంచి కూడా అతని దగ్గర వేయించాం. చూడండి, ఆ చీక్స్ కానీ బొట్టు కానీ అదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి తన దగ్గర మాత్రం. ఫైనల్ అవుట్లుక్ అయితే ఇలా వచ్చిందండి. శివుడి గెటప్ చూసారా ఎంత అందంగా ఉందో పాప. శివుడుని చూసినామా మనము అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఆ మెడలో పాము కానీ, ఆ దండలు, ఆ వస్త్రధారణ అంతా కూడా. అది అయిపోయిన తర్వాత నేనేం చేస్తానంటే పారాణి అది పెట్టాను చేతులకి కాళ్ళకి కూడా. చూడండి, ఎర్రగా చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా తన పక్కన ఉంది ఏంటంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్ తన్వి, తను కూడా డాన్స్ చేస్తుంది అనమాట. ఇద్దరు శివపార్వతుల్లాగా అనమాట. సో ఇదిగోండి ఇలాగా తను ఒక పర్ఫార్మెన్స్, తినొకటి, ఇద్దరు కలిపి ఒకటి అనమాట. సో ఇదిగోండి శివపార్వతుల్లాగా నేను ఒక పార్కు తీసుకెళ్ళి ఆ పార్కులో ఇలా ఫోటో తీసామన్నమాట. ఎప్పుడు చూసినా హర్రీబర్రీగా ఎప్పుడు హడావుడిగా అవుతుంది, ఫొటోస్ తీసుకోవట్లేదు. ఫొటోస్ తీసుకున్న స్టేజ్ మీదో లేకపోతే అలాగ అవుతుంది. సో ఈసారి అని చెప్పేసి ఇలా తీద్దామని చెప్పేసి పార్కు తీసుకెళ్ళాను. అక్కడ ఒక చిన్నగా సాంగ్ మొబైల్లో పెట్టేసి బ్లూటూత్ స్పీకర్లో పెట్టి డాన్స్ చేయమంటే అలా చేస్తుందనమాట. అంటే ఫస్ట్ ట్రైల్ వేస్తుంది. స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత ఈ విగ్గు ఇదంతా కంఫర్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోమ్మా అని చెప్పంటే ట్రైల్ వేస్తుంది అనమాట. ఇది స్టేజ్ పర్ఫార్మెన్స్ అక్కడ. బట్ ఏంటంటే పార్క్ మేము వెళ్ళే దారిలో పార్క్ ఉందన్నమాట. ఆ పార్కులో ఇలాగా చెయ్యమ్మా అని చెప్పేసి అంటే ఇలా చేస్తూ ఉందన్నమాట. సో విగ్గులు అవి కొంచెం లూజ్ అయినా చేసినా కొంచెం హెయిర్ పిన్స్ అవి మళ్ళీ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా. సో నువ్వు ఎక్కడైతే అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నావు ఏంటి అనేది ఒకటి ఐడెంటిఫై చేసుకొని దాన్ని రెక్టిఫై చేసుకుందాము అని చెప్పేసి అనడం వల్ల తను కొంచెం విగ్ అది ముందు జారుతుందమ్మా అని చెప్పేసింది. సో నేను దాని తర్వాత దాన్ని కొంచెం సెట్ చేశాను. ఈ పర్ఫార్మెన్స్ అయిన తర్వాత, అంటే పార్క్లో వీడియో అయిపోయిన తర్వాత ఆ పర్ఫార్మెన్స్ అనేది నేను వీడియో తీయలేను, నాకు వీడియో తీసే రైట్ లేదనమాట. సో అందుకని చెప్పేసి నేను తీయలేదనమాట. పర్ఫార్మెన్స్ అయితే అద్దరిపోయిందండి. నాకు పార్క్లో చూస్తున్న దానికంటే స్టేజ్ మీద చాలా బాగా చేసింది అనిపించింది. ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ అవి కానీ చాలా బాగా ఇచ్చింది. అంటే మా అమ్మాయిని నేను పొగుడుకోకూడదు, అలా అని పొగుడుకోకుండా కూడా ఉండలేము. ఎందుకంటే ఎవరు గ్రేట్ వర్క్ చేసినా కానీ వాళ్ళని మనం వాళ్ళని భుజం తట్టి వాళ్ళని ప్రోత్సహించాలి కాబట్టి ఎవరినైనా మనం ప్రోత్సహించాలి. సో ఇదిగోండి, చాలా అంటే చాలా బాగా చేసింది. ఇదిగోండి అలాగా శివుడి నాకు చూడగానే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఆ makeup అది కూడా. తనకి చాలా పేషెన్స్ అండి. చిన్నప్పటి నుంచి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి తను కళారాధన అనే ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంది సందీప్ సార్ దగ్గర. సో తను అక్కడ నేర్చుకోవడం వల్ల తను ఇంత బాగా షైన్ అవ్వగలిగింది అని. చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు సారు, చాలా కేరింగ్గా ఎక్కడికన్నా తీసుకెళ్ళినా కానీ పర్ఫార్మెన్స్ కానీ అసలు చాలా బాగా చూసుకుంటారనమాట. డాన్స్ కూడా చాలా బాగా నేర్పించారు మా పాపకి. తనకంటూ ఒక ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంది ఈ డాన్స్ వల్ల. వాళ్ళ డాడీ వాళ్ళ ఆఫీస్లో కానీ, మా చుట్టాల్లో కానీ, తన ఫ్రెండ్స్లో కానీ, తన స్కూల్లో కానీ అలాగనమాట. ఉజ్విత అంటే కూచిపూడి డాన్సర్ అని ఒక ఐడెంటిటీ అలా వచ్చిందనమాట. అంటే ఓ అంత గొప్ప కాదు, మినిమం చేస్తుంది. సో అదొకటి చాలు, తనకంటూ ఒక స్పెషల్ ఇది ఉందనమాట. ఇదిగోండి చక్కగా చేస్తుంది, చూస్తుంటే అలా చూడాలనిపించేస్తుంది అనమాట ఆ గెటప్లో. ఇది పార్కులో కదా, కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది అందరూ. అంటే గాలి ఒకటి లేదు, ఎండ వచ్చేస్తుంది. సో స్టేజ్ మీదకి వెళ్ళేటప్పటికి కొంచెం సెట్ అయిపోయింది ఆ హెయిర్ అదంతా. ముందు యాక్సెసరీస్ కోసమే ముందు ట్రయల్ వేసామన్నమాట ఇక్కడ. సో కొంచెం ఏది కంఫర్ట్గా ఉంది, ఏది అన్కంఫర్ట్గా లేదు అని చెప్పేసి. సో ఇదిగోండి ఇలాగా స్టిల్స్ అవి కొన్ని తీసుకున్నాను. పర్ఫార్మెన్స్ అయితే అద్దరిపోయింది, చాలా బాగా అయిపోయిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.